ఎలాంటి తప్పుకైనా సరే ఒక సమయం అనేది ఉంటుంది. తప్పైనా ఒప్పైనా నీకు ఫలితం రావాలి అన్నా సరే నువ్వు పుణ్యం చేసినంత మాత్రాన వెంటనే వచ్చేది. అది ఏ సమయంలో రావాలో ఆ సమయంలోనే వస్తుంది. నువ్వు పాపం చేసావు, దానికి కర్మ కూడా నువ్వు అనుభవిస్తావు. అది వెంటనే కాకపోయినా ఏదో ఒక రూపంలో నువ్వు అనుభవిస్తావు. నీ పిల్లల రూపంలోనో నీ రూపంలోనో అది అనుభవిస్తూనే ఉంటావు. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు ధర్మస్థలలో అదే జరుగుతుంది. సాక్షాత్తు మంజునాథుడు కొలువై ఉన్నటువంటి మహాక్షేత్రం, అంటే మంజునాథుడు స్వయంభూగా వెలసినటువంటి క్షేత్రం. అది కూడా జైనుల ఇంట్లో జన్మించాడు ఆయన. ఆ క్షేత్రం దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజు ఎంతో ప్రాశస్త్యమైనటువంటి ఒక మహాదేవాలయంగా ఎదిగి కర్ణాటక ప్రజలే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల ప్రజలు కూడా అక్కడికి భక్తులుగా వచ్చి ఆ దేవదేవుడిని పూజిస్తున్నటువంటి ఆ మహాక్షేత్రంలోనే ఆ ప్రతిష్టని అడ్డు పెట్టుకుని కొంతమంది అక్కడ ఎన్నో మానభంగాలు, అత్యాచారాలు, హత్యలు చేసి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వారి పాపం పండింది. మంజునాథుడు ఇక వాళ్ళని క్షమించే పరిస్థితులు కనిపించవు. వాళ్ళకి ఖచ్చితంగా అయితే శిక్ష పడుతుంది. ఇప్పుడు వాళ్ళ పాపం పండింది కాబట్టి ఈ నిజాలు బయటకు వచ్చాయి. 120 మందికి పైగానే శవాలు ఉన్నట్లుగా ఒక పారిశుద్ధ్య కార్మికుడు చెబుతున్నటువంటి మాటలు ఇప్పుడు అవి నిజం కాకపోతే, ఎవరైతే ఇప్పుడు ధర్మకర్తగా ఉన్నారో వీరేంద్ర హెగ్డే అని ఆయన, ఆయనతో పాటు ఆయన సోదరుడు హర్షేంద్ర కుమార్ కూడా ఇప్పుడు కొన్ని తప్పులు చేసినట్లుగా తెలుస్తోంది. థర్డ్ I YouTube channel ఏదైతే ఉందో అందులో ఇతని పేరు కూడా ప్రస్తావించడంతో ఇలాంటి పేర్లు ప్రస్తావించొద్దంటూ, ఎవరి పేర్లు కూడా ప్రస్తావించొద్దంటూ సివిల్ కోర్టులో ఆయన గురించి కేసు పెడితే ఈ థర్డ్ I channel మీద సివిల్ కోర్టులో ఇప్పుడు న్యాయమూర్తి ఏమొచ్చేసి ఎటువంటి పేర్లు మీరు ప్రస్తావించొద్దంటూ వాళ్ళకి నోటీసులు అందించడం జరిగింది. దాన్ని సవాల్ చేస్తూ ఇప్పుడు థర్డ్ I YouTube channel సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఇలా హోదాని ప్రతిష్టని అడ్డు పెట్టుకొని ఎన్నో నిజాలు దాస్తున్నారు, ఎన్నో అకృత్యాలు చేశారు అంటూ ఇప్పుడు థర్డ్ I YouTube channel చేసినటువంటి పిటిషన్ ని సుప్రీంకోర్టు అయితే పరిశీలిస్తుంది. దీని మీద ఎంక్వైరీ కనుక స్టార్ట్ చేస్తే త్వరలో అక్కడ తవ్వకాలు జరుగుతాయి. నిజంగా అక్కడ హత్యలు జరగకపోతే, మానభంగాలు జరగకపోతే మరి ఎందుకు దాస్తున్నారు? మరి అక్కడే మరి ఎవరైతే ఈ పారిశుద్ధ్య కార్మికుడు అక్కడ ఆరోపణలు చేశాడో ఆ ప్రాంతానికి తీసుకువెళ్ళి పోలీసుల్ని, మీడియాని తీసుకెళ్లి తవ్వకాలు జరిపిస్తే నిజాలు బయటపడతాయి కదా. ఎందుకు తవ్వకాలు జరిపించడం లేదు? అసలు దీని గురించి కర్ణాటక మీడియా మాట్లాడడం లేదు. ఎంత గొంతు నొక్కేశారో మీరే ఆలోచించండి. పోనీ సౌజన్యది అబద్ధం కాదు కదా. అంతకుముందు 2003లోనే ఒక పాప, అంటే మెడికల్ చదువుతున్నటువంటి ఆమె ఇక్కడ మంజునాథ స్వామిని దర్శించుకోవడానికి వచ్చి ఆమె అయిపోయిన తర్వాత ఆవిడ కనిపించకుండా పోయింది. దాని గురించి కంప్లైంట్ ఇస్తే అక్కడ పోలీసులు ఆ కంప్లైంట్ని తీసుకోలేదు.
ఇప్పుడు ఇది బయటపడడంతో ఆ తల్లి వచ్చి అడుగుతోంది, నా కూతురి ఆచూకీ చెప్పండి, కనీసం ఈ శవాల్లోనైనా ఉందేమో, కనీసం నేను అంత్యక్రియలైనా చేసుకుంటానని ఆ తల్లి చెప్పే ఆ మానసిక వ్యాధి ఎలా ఉంటుంది? ఆ వయసు 60 సంవత్సరాలు, పాపం ఇప్పటికీ తన కూతురు కోసం పోరాడుతుంది. మరి ఇవి మాత్రం సాక్ష్యాలు కనిపిస్తున్నాయి కదా. మరి ఆ పారిశుద్ధ్య కార్మికుడు కూడా ఒక ఫోటో ఇచ్చాడు కదా. కాబట్టి ఖచ్చితంగా ఏదో నిజం జరుగుతుంది. చెప్పిందంత నిజం కాకపోవచ్చు, లేకపోతే ఎందుకంటే భయంకరమైనటువంటి నిజాలు ఉండొచ్చు. ఏదైనా సరే అతను చెప్పినటువంటి ప్రదేశానికి తీసుకెళ్లి అక్కడ తవ్వకాలు జరిపితే సరిపోయేది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమొచ్చేసి ఖచ్చితంగా ఆదేశాలు అయితే జారీ చేయాలి, అక్కడ తవ్వకాలు జరగాలని.